ఓం గంగణపతే నమః. ఐం సరస్వత్యై నమః. క్రీం క్రీం మహాకాళికాయ నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః. ఓం నమః శివాయ శివాయ గురవే నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం నమో భగవతే మేధా దక్షిణావర్తే మహ్యం మేధాం ప్రజ్ఞా ప్రయచ్చ స్వాహ. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా ప్రధానంగా ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే పూర్వజన్మం మరి కర్మ సిద్ధాంతం అంతా కూడా. పూర్వజన్మం అంటే ఏంటిది, పూర్వజన్మం నుంచి వచ్చిన కర్మ సిద్ధాంతం అంతా కూడా ఏ రకంగా జ్యోతిష్యంలో అంతా కూడా వివిధ మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి కర్మం అంటే ఏంటి, కర్మ సిద్ధాంతం అంటే ఏంటి, పూర్వజన్మలో చేసుకున్న కర్మ సిద్ధాంతం అంటే ఏంటి సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. మీకు లగ్నం తెలిసి ఉంటే లగ్నాన్ని చూసుకోండి. జన్మ లగ్నవశాత్తు ఈ యొక్క గ్రహస్థితి ఉంటే కనుక ఈ యొక్క కర్మల ప్రభావం వల్ల దైవ ఆగామి సూచిత సంచిత ప్రారబ్ధ కర్మలు అని చెప్పేసి అంటారన్నమాట. అంటే పూర్వజన్మలో చేసుకున్న కర్మశేషం కానీ, ఈ జన్మలో చే అనుభవించాల్సిన కర్మం కానీ, మనం చేసుకున్న కర్మలైనా కానీ, అంటే పూర్వజన్మలో చేసుకున్న కర్మలైనా కానీ, ప్రధానంగా ఎటువంటి కర్మలకంతా కూడా కర్మ సిద్ధాంతం ప్రకారంగా ప్రతి ఒక్క మానవుడంతా కూడా ఆ కర్మన్నంతా కూడా సంపూర్ణంగా అనుభవించి తీరాల్సిందే. కర్మ సిద్ధాంతం ప్రకారంగా ఏదో రకంగా స్వల్పంగా అయినా కానీ ఆ కర్మనంతా కూడా అనుభవించే విధంగా కొన్ని గ్రహాల ప్రభావం అంతా కూడా ఉంటుంది. జాతక చక్రం ప్రకారంగా లగ్న చక్రము, నవాంశము, షష్టాంశము, దశాంశము, త్రింశాంశం అని చెప్పేసి కొన్ని అంశాల్లో అంతా కూడా అంశపాదంలో గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది. విశ్లేషణ చేసుకొని అంతా కూడా అందరికీ పరిష్కారం చేసుకోవడం జరుగుతుంది. జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి, లేదు రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి. కర్మ సిద్ధాంతం అంతా కూడా పూర్వకర్మ సిద్ధాంతం ప్రధానంగా చూసుకుంటే నవమస్థానాన్ని కేంద్రంగా చెప్తుంది. మరి ఆ నవమస్థానాన్ని అనుభవించే విధంగా చేసేది దశమ స్థానం అంటుంది. ప్రధానంగా ఈ యొక్క మళ్ళీ లగ్నము శరీర కారత్వ కారకత్వాల గురించి చెప్తుంది. శరీరంలో మీరు ఎటువంటి ఆరోగ్యంగా ఉంటారు, ఎటువంటి అనారోగ్యాలతో ఇబ్బంది పడుతూ ఉంటారని చెప్పడం జరుగుతుంది. ద్వితీయ స్థానం కుటుంబ స్థానం గురించి చెప్తుంది, ధనయోగాల గురించి చెప్తుంది. ఈ స్థానాలు ప్రధానంగా చూసుకుంటే పుత్రస్థానం పంచమ స్థానం అవుతుంది. ఆకస్మిక వ్యయము, ఆకస్మిక లాభాలంతా కూడా ప్రధానంగా చూసుకుంటే అష్టమ స్థానము ఆయుస్థానం చెప్తుంది. ఈ స్థానాలు ప్రధానంగా చూసుకుంటే వైవాహిక జీవితం కోసం సప్తమ స్థానం చెప్తుంది. ఈ కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి గ్రహాల యొక్క కూటమి కలయిక వల్ల కొన్ని ప్రభావాలని చెప్తూ ఉంటుంది. ప్రధానంగా కర్మఫలదాత అంతా కూడా శనీశ్వరుడు, కర్మని అనుభవించే విధంగా చేసేవాడు రాహు. మరి కొన్ని గ్రహాల యొక్క ఉగ్రగ్రహాలు అని చెప్పేసి ఉంటాయి. ప్రధానంగా కొన్ని గ్రహాలతోటి ఒక కలియిక సంయోగం వల్ల వాటి ప్రభావం అంతా కూడా ప్రబలంగా అనుభవించే విధంగా చేస్తూ ఉంటాయన్నమాట. సూర్య రాహుల్ కలయిక కానీ, సూర్య కేతు కలయిక కానీ ఇది గ్రహణ యోగం కింద మారుతూ ఉంటుంది. చంద్ర రాహుల్ కలయిక అనేది దుష్కర్మ కింద ఉంటుంది. గురు చండాల యోగం అనేది ఒక యోగం ఉంటుందన్నమాట. బృహస్పతి రాహు కలయిక అనేది కొన్ని స్థానాల్లో అది అవయోగం కింద మారుతూ ఉంటుంది. లగ్నవశాత్ అంతా కూడా విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది. మీ పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని ఈ జన్మలో అనుభవించే విధంగా, మరి ఇప్పుడు చేసుకున్న ఫలితాలంతా కూడా మరు జన్మలో అనుభవించే విధంగా దానికి కర్మ సిద్ధాంతం అంతా కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటుందన్నమాట. ప్రతి నిమిషం కూడా మీరు చేసుకున్న కర్మలు ఇక్కడ పుణ్యకర్మల్ని సంపూర్ణంగా అనుభవిస్తూనే మరి ఇంకా ఏమైనా బ్యాలెన్స్ ఉందా, కర్మం అంతా కూడా బ్యాలెన్స్ ఉందా, ఎప్పుడైనా కానీ కర్మ సిద్ధాంతం ప్రకారంగా పుణ్యము పాపము రెండు బ్యాలెన్స్గా ఉండాలి. మరి ఏది హెచ్చు తగ్గులుగా ఉన్నా కానీ దాన్ని అనుభవించడానికి మరో జన్మ అనేది ఉంటుందన్నమాట. మోక్ష మార్గం కోసం పుణ్యకర్మలు ఆచరిస్తూ ఉండడం, దైవ కృప వల్ల మోక్ష స్థితి పొందడం అనేది కర్మ సిద్ధాంతం ప్రకారంగా సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. దైవ ఆగామి సుచిత సంచిత ప్రారబ్ధ కర్మలు అని చెప్పేసి అంటారు. అంటే పూర్వజన్మలో చేసుకున్నది, ఈ జన్మలో చేయబోయేది, ఈ జన్మలో చేసింది, ఈ జన్మలో అనుభవించాల్సింది, మరి మరు జన్మలో కూడా ఇటువంటి కర్మలంతా కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటాయి. అంటే కర్మ సిద్ధాంతాన్ని ప్రకారంగా ప్రతి నిమిషం కూడా ఏమవుతుందంటే ఈ జన్మలో చేసుకున్న కర్మలంతా కూడా మిగిలిపోయి ఉంటే కనుక, ఏదైనా రుణ బాధలు రుణశేషాలంతా కూడా ఉంటే కనుక మాతృ రుణం, పితృరుణం, పాత్ర రుణం, తర్వాత దైవ రుణం, ఋషి రుణం అని చెప్పేసి ఉంటూ ఉంటుంది. ఈ రుణాలంతా కూడా తీరాలి. రుణానుబంధ రూపేణ జన్మ సంసార బంధనాత్ అంటారు శ్రీకృష్ణ పరమాత్మ అంతా కూడా. ఈ రుణమంతా తీరిన తర్వాత తద్వారా భగవంతుడి యొక్క దయ వల్ల ప్రతి ఒక్క మానవుడికి, ప్రతి ఒక్క ఆత్మకి, ఆత్మకంతా కూడా శరీరం అనేది ఉండదు. ఆత్మకి ఎటువంటి రాగద్వేషాలు ఉండవు. ఓన్లీ మనకు ఉండాల్సింది ఏంటిదంటే, ఆత్మకు ఉండాల్సింది ఏంటిదంటే, ఒకటి ఆత్మలో రెండు రకాలు ఉంటాయి అన్నమాట. అంటే భోగ శరీరంతో ఉండేది కానీ, తర్వాత యాతనా శరీరంతో ఉండేది కానీ, ఈ ఆత్మ సిద్ధాంతం ప్రకారంగా చూసుకుంటే ఆత్మ శరీరాన్ని అంటే పొందుతూ ఉంటుంది. కానీ కొన్ని రాగద్వేషాలు అనేది ఉండవు. కానీ అనుభవించే విధంగా అంటే భోగ శరీరంతో ఉండేది భోగభాగ్యాలతో అనుభవిస్తూ ఉంటుంది ఆత్మ. యాతనా శరీరంతో ఉండేది దుష్కర్మలు చేసి ఉంటే కనుక నరక బాధలు అనుభవిస్తూ ఉండడం. ఇటువంటి ఇతిహాసం అంతా కూడా మనకి గరుడ పురాణంలో చెప్తూ ఉంటారు. కొన్ని శాస్త్ర ప్రమాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. కర్మ సిద్ధాంతం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం వల్ల జన్మజాతకం ప్రకారంగా దానికి ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి, పూర్వజన్మలో చేసుకున్న దుష్కర్మల నుంచి బయటపడాలన్నా, పుణ్యకర్మల నుంచి మీరంతా కూడా మోక్ష జ్ఞానాన్ని పొందాలన్నా ఎటువంటి పరిష్కారం అంతా కూడా ఆచరించాలి. అష్టైశ్వర ప్రాప్తి కోసం కానీ, సత్సంతాన యోగం కోసం కానీ, ఆలస్య సంతానం అవుతున్నా, అనుకున్న పనులంతా కూడా నెరవేరకపోయినా, ఆలస్యం అవుతున్నా, ఆటంకాలు ఉంటున్నా కానీ, ఎటువంటి పనులు అనుకుంటున్నా కానీ దాని ఆటంకాలు జరుగుతున్నా కానీ, దీనికంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది ఈ యొక్క కర్మ సిద్ధాంతం ఎపిసోడ్లో అంతా కూడా. ప్రధానంగా ఈ యొక్క పూర్వజన్మ కర్మ సిద్ధాంతము మరియు ఈ యొక్క కర్మయోగం అనేది ఎటువంటి ప్రభావాలంతా కూడా చూస్తున్నాయి, గ్రహ యొక్క దోషాలంతా కూడా ఎటువంటి గ్రహాలకంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. సంపూర్ణమైన ఆనందమైన జీవితం జీవించిన తర్వాత అష్టైశ్వర ప్రాప్తితోటి ఆనందమైన జీవితం జీవించిన తర్వాత మోక్ష జ్ఞానం పొందే విధంగా ఎటువంటి పరిహారాలంతా కూడా ఆచరించాలి, ఎటువంటి కర్మల వల్ల ఎటువంటి కర్మలు వస్తున్నాయి అనేది క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ధనుస్సు రాశి ధనుస్సు లగ్న జాతకులు ప్రధానంగా చూసుకుంటే పూర్వజన్మ కర్మ సిద్ధాంతం అంతా కూడా ఏ రకంగా విశ్లేషణ చేస్తారు, కర్మయోగం అనేది ఏంటిది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది. పూర్వజన్మ కర్మస్థానం అనేది ప్రధానంగా చూసుకుంటే నవమ స్థానము, దశమ స్థానము, అష్టమ స్థానం అనేది చెప్తూ ఉంటారు. ఈ స్థానాలు చూసుకుంటే లగ్నవశాత్తు తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి, లేదు రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి. దైవ ఆగామి సూచిత సంచిత ప్రారబ్ధ కర్మలు అని చెప్పేసి అంటారు. ఈ కర్మలన్నీ కూడా పూర్వజన్మలో మీరు చేసుకున్న కర్మ సిద్ధాంతం ప్రకారంగా ఏ జన్మ అయితే ఎత్తున్నారో ఆ జన్మ ప్రకారంగా మీకంతా కూడా కర్మయోగాన్ని అనుభవించే విధంగా ఈ జన్మ అనేది ప్రాప్తం జరుగుతుంది. ఆత్మకి ఎటువంటి కర్మలు అనేది ఉండవు. ప్రధానంగా చూసుకుంటే ఆత్మ దో ఆత్మ పరిహారం ప్రకారంగా చూసుకుంటే ఆత్మకంతా కూడా యాతనా శరీరము లేదు భోగ శరీరం అనేది ఉంటుంది. ఆత్మ అనేది పరమాత్మకు చెందినప్పుడు ఈ యొక్క పుణ్యలోక ప్రాప్తి కలగడానికి భోగ శరీరాన్ని పొందుతుంది. లేదు దుష్కర్మలు చేసి ఉంటే కనుక ఆ పాపదోషాన్ని నివారణ కోసం యాతనా శరీరాన్ని పొంది యాతనలంతా కూడా అనుభవించే విధంగా ఉంటుంది. తద్వారా ఎవరైతే గనక పుణ్యకర్మలు తరచూ ఆచరిస్తుంటారో, అన్నదానం చేయడం కానీ, గోమాత సేవ చేయడం కానీ, ప్రతినిత్యం కూడా భగవంతుడి సేవ చేయడం కానీ, దేవాలయంలో వీరు ఈ యొక్క ప్రతిష్ట కార్యక్రమాలు ఆచరించడం కానీ రాజయోగానికి కారణమవుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది, జన్మ జన్మాంతరమైన సకల గ్రహదోష నివారణ కలుగుతుంది. కర్మఫలదాత శనీశ్వరుడు కారణమవుతాడు. నవమాధిపతి ఈ రకంగా ఉన్నారు. తర్వాత ఈ యొక్క బృహస్పతి, శుక్రుడు, బుధ భగవానుడు, అంగారకుడు కారణమవుతూ ఉంటాడు. ప్రధానంగా జన్మలగ్నవశాత్తు ఈ యొక్క పంచమ స్థానము, నవమ స్థానము, దశమ స్థానము, ఏకాదశ స్థానాలన్నీ కూడా, సప్తమ స్థానాలన్నీ కూడా కర్మయోగాన్ని అనుభవించే విధంగా చేసే స్థానాలు అంటారు. ఈ యొక్క ఈ కర్మలంతా కూడా పూర్వజన్మలు చేసుకున్న కర్మలని ఈ జన్మలో అనుభవించే విధంగా ఉంటుంది. ఈ జన్మలు చేసుకున్న పుణ్యకర్మలు బట్టి మరో జన్మ అనేది రాసిపెట్టి ఉంటుంది. భగవంతుడి ఆరాధన వల్ల మీకంతా కూడా అఖండమైన రాజయోగం తీరవడానికి, ఈ జన్మలో చేసుకున్న కష్టాలంతా కూడా నెరవేరి మీకంతా కూడా మరో జన్మలో అంతా కూడా మంచి జన్మ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక గోమాత సేవ తరచుగా చేస్తుంటారో అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది. నవగ్రహాలకు అభిషేక హోమాది కార్యక్రమాలు, రాజశ్యామల హోమాది కార్యక్రమాలు, భగవంతుడి యొక్క నామస్మరణ తరచుగా చేస్తూ ఉండడం, దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది, రాజయోగం సిద్ధిస్తుంది, గురుకటాక్షం లభిస్తూ ఉంటుంది. ప్రతినిత్యం కూడా పరమేశ్వరుడు ప్రీతికరంగా చెరుకు రసంతో ద్రాక్షరసంతో అభిషేకం చేస్తుండడం వల్ల ఈ కర్మదోష నివారణ నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. అన్నదానం చేస్తూ ఉండండి, మంచి పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది, పుణ్యయోగం సిద్ధిస్తుంది. ఎవరైతే తరచుగా అన్నదానం చేస్తూ ఉంటారో, గోదానాన్ని చేస్తుంటారు, గోదానం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే గోమాతకు ప్రీతికరంగా పచ్చిక తెలక తెలగపిండి గ్రాసం అంతా కూడా దానం చేస్తూ ఉండడం, గోమాతకు సమర్పిస్తూ ఉండడం, ఆవు దూడ సహితంగా గోమాత సహితంగా బ్రాహ్మణుకి సంకల్పరహితంగా మీకంతా కూడా దక్షిణ సహితంగా దానం చేయడం వల్ల, గోమాతని దానం చేయడం వల్ల బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుందట, పుణ్యలోక ప్రాప్తి కలుగుతుందట, సకల పితృదోష నివారణ కలుగుతుంది. తద్వారా మీకంతా కూడా ఈ యొక్క గరుడ పురాణం ప్రకారంగా కర్మదోషము, పూర్వజన్మ కర్మ ఇతిహాసం అంతా కూడా విశ్లేషణ చేయడం జరిగింది. శ్రీమాత్రే నమః.